అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఇంకేం లేదు. చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకపోతే అవి పెద్ద సమస్యలుగా మారతాయి. ఈరోజు మనం ఒక అటువంటి విషయంపై మాట్లాడుకుందాం, చాలా మందికి వచ్చే సమస్య. గాల్ బ్లాడర్ రాళ్లు లేదా గాల్స్టోన్స్. ముందుగా గాల్ బ్లాడర్ అంటే ఏమిటో సింపుల్గా చెబుతాను. మన లివర్ కింద ఒక చిన్న సంచి ఉంటుంది, దాన్నే గాల్ బ్లాడర్ అంటాం. దీని పని మనం తినే నూనె, కొవ్వు ఎక్కువగా ఉన్న ఆహారం జీర్ణం అవ్వడానికి సహాయం చేసే బైల్ అనే ద్రవాన్ని నిల్వ చేయడం. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఆ బైల్ గట్టిపడి రాళ్లుగా మారుతుంది. మొదట్లో అవి ఎలాంటి ఇబ్బంది ఇవ్వకపోవచ్చు. కానీ ఒకసారి బైల్ దారి బ్లాక్ అయితే కుడి పక్కన పొట్ట నొప్పి, వాంతులు, జీర్ణక్రియ సమస్యలు, బ్లోటింగ్ మొదలవుతాయి. ముఖ్యంగా వేపుడు, నూనె ఫుడ్ తిన్న తర్వాత ఈ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది అప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకుని సరిపెట్టేస్తారు. కానీ ఇది సరైన మార్గం కాదు. ఎందుకంటే గాల్ స్టోన్స్ వల్ల ఇన్ఫెక్షన్, జాండీస్, ప్యాంక్రియాటైటిస్ లాంటి ప్రాణాపాయ స్థితులు రావచ్చు. ఒక అపోహను కూడా క్లియర్ చేయాలి, గాల్ స్టోన్స్ మందులతో కరగవు. అవి ఒకసారి లక్షణాలు ఇస్తే సర్జరీ తప్పనిసరి అవుతుంది. చింతించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు లాప్రోస్కోపీ సర్జరీ వల్ల చిన్న చీలికలతోనే రాళ్లు తీసేయవచ్చు. తక్కువ నొప్పి, వేగంగా కోలుకోవడం, 1-2 రోజుల్లో డిశ్చార్జ్, ఇవన్నీ ఈ విధానానికి ఉన్న ప్రయోజనాలు. అందువల్ల గాల్ స్టోన్స్ ఉన్నారని తెలిసినా భయపడకండి. కానీ నిర్లక్ష్యం చేయకండి. లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించండి. అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9515594454. ఈ వీడియో కేవలం సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఏమైనా మందులు వాడే ముందు లేదా ట్రీట్మెంట్ మొదలుపెట్టే ముందు తప్పనిసరిగా మీ డాక్టర్ని సంప్రదించండి.